Chittoor జిల్లా రామకుప్పం మండలం పిఎం తాండాలో ఏనుగు విధ్వంసం సృష్టించింది. పొలం నుంచి వస్తున్న ఓ రైతుపై దాడి చేసి చంపేసింది. రాత్రివేళ పంట పొలాలను ధ్వంసం చేస్తుండటంతో అక్కడే ఉన్న రైతు కన్నా నాయక్ గట్టిగా అరుస్తూ దాన్ని తరిమే ప్రయత్నం చేశాడు. దీంతో ఆగ్రహించిన ఏనుగు రైతుపై ఒక్కసారిగా దాడి చేసింది. తీవ్రంగా గాయపరిచి కాలితో తొక్కడంతో కన్నా నాయక్ అక్కడికక్కడే మృతి చెందారు. రైతు మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఏడు రావలే, ఏడు సీకు లేదే. నీళ్ళు కొట్టే జుడియా కోపంతో
ఇంకా రెండు రావాలయా?
బొస కొట్టే జుడియా. ఇంచేపు ఏడదాం కొన్ని ఇవే.
బొమ్మలు పట పట పట.
పోయి అంటే ఎలపరిస్తాయి.
బొమ్మలు.